ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ ఆదివారం ఉంగుటూరు, భీమడోలు మండలాల్లో సుడిగాలి పర్యటన నిర్వహించారు. ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ ఆదివారం ఉంగుటూరు, భీమడోలు మండలాల్లో సుడిగాలి పర్యటన నిర్వహించారు. ఈ పర్యటనలో భాగంగా ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలం చేబ్రోలు గ్రామదేవత కోట్లమ్మ అమ్మవారి డెబ్బై రెండవ వార్షిక మహోత్సవంలో టీడీపీ ఏలూరు జిల్లా అధ్యక్షులు గారిని వీరాంజనేయులతో కలిసి ఎంపీ పుట్టా మహేష్ పాల్గొన్నారు. తొలుత జాతర కమిటీ నిర్వాహకులు ఆలయ మర్యాదలతో ఎంపీ మహేష్ కు సాదర స్వాగతం పలకగా ఎంపీ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పర్యటనలో భాగంగా గుండుగొలను వద్ద గోదావరి కాలువపై నిర్మిస్తున్న వంతెన నిర్మాణ పనులను ఎంపీ మాజీ ఎమ్మెల్యే గన్నితో కలిసి పరిశీలించారు. గత ప్రభుత్వ హయాంలో గ్రామానికి వచ్చే ప్రధాన వంతెన శిథిలమైపోవడంతో వంతెన నిర్మాణ పనులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండలాధ్యక్షులు సిరిబత్తిన కొండబాబు తదితరులు పాల్గొన్నారు.
నాకు చిలాన్ని పెట్టారండి అంతే. ఇక మళ్ళీ కోమలోకి వెళ్ళిపోయాము. కాసేపటికి ఒక గంటకే లేచి సోకలేకుండా నురకలకెక్కేసేసి గురకలు పెట్టేసింది. ఒకసారి పెద్ద వాంతి అయిపోయింది. వాంతి నాకు కంగారు పుట్టేసి పిల్ల సొంగలుగా వచ్చేస్తుందండి. సొంగలుగా వచ్చిన భయం ఏంటి దాటగాని కానీ అక్కడికే గురకలు తీసేస్తుంది. అమ్మ ఏంటని లేపకుండా గుడ్లు తెరేసేసిందండి. వాళ్ళు గబగబ వచ్చేసరికి ఆ పిల్ల మళ్ళీ బీపీ అయ్యి చెక్ చేసేసరికి సోయిలో లేదండి. చెమటలు పట్టేసేసింది బాగా, బీపీ బాగా డౌన్ అయిపోయింది. అన్ని చేశారు పాపం. నన్ను అవతల పంపించేశారండి. ఏం చేశారు ఎవరో తెలియదండి. నిన్ను చేశారు ఎన్ని చేశారు నాకు తెలియదండి. పాపని ఇద్దరు తీసుకున్నాను. నా పాప నేను బెబ్బ ఆఫీస్లో పట్టించుకుంటాను ఇచ్చేయమన్నాను. ఆఖరికి ఏలూరు హాస్పిటల్ రాశారు. ఏలూరు హాస్పిటల్ రాసేసరికి సగంలోనే పిల్ల ప్రాణం పెద్ద విరేచనం ఒకటి అయిపోయిందండి. నా విరేచనం పెద్ద ప్రాణం పోయిందండి. పిల్లలు వద్దండి, నేను పల్స్ హాస్పిటల్కి తీసుకెళ్తాను. మరి వెనక తిప్పానంటే గబుక్కుని తిప్పేసరికి పల్స్ హాస్పిటల్ తీసుకు డాక్టర్ గారు చూసే.